స్టీల్ ప్లాంట్కి ఇవ్వండి, లాభాలు వస్తాయిగా, ప్లాంట్కి కూడా బెనిఫిట్ కదా.
హ్మ్. అవును. హ్మ్.
ప్లస్ ఆ ల్యాండు ఆ ప్రాంతము చాలా చక్కటి శోభతో ఉంటుంది పర్యావరణ పరంగా, హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
హ్మ్.
మీరు చూస్తే అక్కడ అంత గ్రీనరీ ఉంటుంది, స్టీల్ ప్లాంట్ ఏరియా అంతా అవకాశం ఉంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
రెండు అది కేంద్ర ప్రభుత్వందేగా, మరి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకుని చేసుకోవచ్చుగా, లేదా అట్లాంటి భూములు తీసుకోవచ్చు.
అవును. హ్మ్.
వీళ్ళు ఎక్కడ చూస్తున్నారు అంతా కూడా ప్రజల నుంచి సేకరించడం.
హ్మ్.
ఇప్పుడు ఎవడో ఏదో ఫ్యాక్టరీ వాడు అడిగాడు 300 ఎకరాలు, అది సేకరించడానికి అడ్డొస్తే ఊరుకోవద్దు అని.
హ్మ్.
ఊరుకోవద్దు ఏంది నాకు అర్థం కాల. నా భూమి నా రేటుకు మూడింతలు కట్టు నువ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎంత చెప్తున్నారు అక్కడ, వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
హ్మ్. హ్మ్.
మనం కొనేటప్పుడేమో 10 కోట్లు ఉంటుందా, వాళ్ళకి ఇచ్చేటప్పుడేమో 50 లక్షలు అంటామా?
హ్మ్. హ్మ్.
ఎట్లా కరెక్ట్, ఎలా జెన్యూను?
అవును. హ్మ్.
భూమిని సేకరించు. వాళ్ళు అక్కడ వాళ్ళు కూడా పబ్లిక్ నిలదీసేది అదే.
హ్మ్.
ఇప్పుడు గంటా శ్రీనివాసరావా లేకపోతే కనుక గీతం ఆయన భరత్తా వీళ్ళు వెళ్ళి అడిగినప్పుడు వీళ్ళ భూమి ఇస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం గీతం యూనివర్సిటీలో బోర్డు అంత ఖాళీగా ఉంది కదా స్థలం, అది అక్కడ గవర్నమెంట్ భూమిని వాళ్ళు తీసుకున్నారనే కదా jagan ఉన్నప్పుడు అది తిరిగి స్వాధీనం చేసుకున్నటువంటిది.
హ్మ్. హ్మ్. అవును.
అంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు స్వాధీనం చేసుకున్నారు.
హ్మ్.
అది ఎందుకు ఇవ్వరు?
అవును. హ్మ్.
అది వాళ్ళ భూమి కూడా కాదు, ప్రభుత్వ భూమి అది.
హ్మ్. అవును. హ్మ్.
అది ఎందుకు ఇవ్వరు?
హ్మ్. హ్మ్.
అయ్యేం వాళ్ళు కబ్జా చేసి వాళ్ళకి ఎంతకని రెగ్యులరైజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
మరి అయ్యవచ్చుగా మీరు, ఎందుకు మీరు జనాల భూములు లాక్కుంటారా?
అవును. హ్మ్. హ్మ్.
వాడికి కష్టార్జితాన్ని లాక్కుంటారా? తక్కువకి ఇస్తారా అది భూమి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ భూములు ఇవ్వండి మీరు.
అదే కదా! హ్మ్. హ్మ్.
ప్రభుత్వ భూములు ఇవ్వకుండా ఎప్పుడైతే ఇచ్చేస్తారో రివోల్ట్ వస్తుంది.
హ్మ్.
అక్కడ ఒక చోటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల భూసేకరణ భూసేకరణ అంటున్నారు.
హ్మ్.
భూసేకరణ చేయండి. భూసేకరణ అనేటువంటి 3 రెట్లు అదేదో మీరు రిజిస్ట్రేషన్ వాల్యూలు మీరు ఆ ఏరియాలో జీవోలు ఇచ్చేసి, అంటే మీ రూల్ ప్రకారం ఏదో 5 లక్షలు 10 లక్షలు అనకండి, ఒరిజినల్ మార్కెట్ వాల్యూ ఎట్టుందో దానికి 3 రెట్లు ఇవ్వండి.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
ప్రతి రైతు తెచ్చి మీకు చేతిలో పెట్టిస్తాడు, నమస్కారం పెడతాడు.
హ్మ్. అంత ఇచ్చి ఇక్కడ 99 పైసలకి ఇవ్వాలంటే అవుతదా?
అది కదా మరి.
<chuckles> అంత ఇచ్చి ఇక్కడ రూపాయికి ఎకరం ఇవ్వడం అంటే మామూలు వ్యవహారం కాదు కదా! లిక్కర్ స్కామ్ వ్యవహారానికి వచ్చేసరికి సార్, మిథున్ రెడ్డి చాలా కీలకమైన వ్యక్తి అన్నారు. మిథున్ రెడ్డి ద్వారానే నిధులు మళ్లించారు. ఈ తీగలాగితే ఎలా వెళ్ళింది దొరుకుతుంది అనుకాను దాదాపు 70 రోజులు పైగా అనుకుంటా, 72, 73 రోజులు ఆయన జైల్లో ఉన్నారు. కొన్ని సందర్భాల్లో కోర్టులు కూడా సిట్ మీద ఆగ్రహం వ్యక్తం చేసింది అనేది, అంటే ఎవరో రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని కూడా తీసుకొచ్చి మీరు లోపలేస్తారా, అసలు సరైన ఆధారాలే. కానీ ఈ ఒక్కొక్కరు బయటకైతే వస్తున్నారు. మిథున్ రెడ్డి బయటకు వచ్చేసారు మొత్తం మీద. ఆయన అంటే బెయిల్ టైం అయిపోయింది, బెయిల్ మీద బయటకు వచ్చేసారు. సాధించింది ఏంటి లిక్కర్ స్కామ్ లో? నిజంగా ఆ లింక్ దొరికిందా, లేదంటే వీళ్ళన్నట్టు ఆధారాలు లేని ఒక నిరాధార కేసుగానే ఇది ఇంకా తేలిపోబోతుందా?
ఇప్పుడు వాళ్ళకు కూడా ఇందులో ఎవరికో శిక్ష పడాలన్న కోరిక ఏం లేదు.
ఉమ్,
రాజకీయాన్ని రాజకీయంగా ఎలా చెయ్యాలన్నది వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి,
ఉమ్,
బాబు గారి దగ్గర నేర్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నిన్నగాక మొన్న చిత్తూరు జిల్లాలో కల్తీ మద్యం తయారు చేస్తున్న సంస్థను పట్టుకున్నారు ఒకళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న మధ్యన గోదావరి జిల్లాలో పట్టుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు దొరికారు వాళ్ళు? అధికార పక్షం వాళ్ళే కదా.
మొన్న ఏదో మిషన్ పెట్టి చేసేస్తున్నాడు కదా ఒకడు, అది దొరికే.
అదే అనేది ఏంటవి బ్రాండ్స్ స్టిక్కర్లు ఒరిజినల్.
ఉమ్.